హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. ఫ్రెండ్స్, బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే మీరు బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు పరిశీలించి కొనుగోలు చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఈరోజు బంగారం వెండి ధరలు అయితే దిగి రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ రోజు ధరలు ఎంత తగ్గాయో, ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రము ఆలస్యం చేయకుండా ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఎంత మాత్రము ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజు వెండి ధరలు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర పైన ఎనిమిది వేల వంద రూపాయలు తగ్గుదలతో లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక నేడు బంగారం ధరలు ట్వంటీ టూ క్యారెట్ పది గ్రాముల తులం బంగారం ధర పైన పద్దెనిమిది వందల రూపాయల తగ్గుదలతో లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఒకటి వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర పైన పంతొమ్మిది వందల అరవై రూపాయల తగ్గుదలతో లక్ష ఇరవై ఐదు వేల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర లక్ష అరవై నాలుగు రూపాయల వద్ద పలుకుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.